హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇవాళ రేషన్ బియ్యంతో అన్నం వండుకున్నాము. ఈ రేషన్ బియ్యం ఎక్కువ మంది తినరండి. మేమైతే పప్పు చేసుకున్నప్పుడల్లా ఈ రేషన్ బియ్యంతో అన్నం వండుకుంటాము. ఇవాళ నేనేం పప్పు చేశానో చూపిస్తాను. ఇదే పప్పు అండి. ఇది పచ్చిమిర్చి టమాటా పప్పు అండి. ఈ పప్పు అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా అలా అన్నం వండుకుంటే ఈ పప్పు చేసుకోండి. ఇంకా నేనైతే ఈ బొంగులు కూడా చేశాను. మా పిల్లలైతే వట్టి పప్పు అన్నం అస్సలు తినరండి. అందుకే పప్పు అన్నంలోకి ఈ బొంగులు వేసుకొని తింటారు. మా కోసమైతే నేనైతే ఉప్పు మిరపకాయలు చేసుకుంటున్నాను. ఈ ఉప్పు మిరపకాయలు చాలామందికి తెలుసుంటాయి, కానీ ఇవి పప్పులోకి చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. ఏం లేదండి, మిరపకాయలు తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఈ మిరపకాయలు వేసి ఇందులో ఉప్పు వేసి ఇలా వేపుకోవడమే. ఇవి చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా పప్పు చేసుకున్నప్పుడల్లా ఈ మిరపకాయలు చేసుకోండి. అటు ఇటు కలుపుకుంటూ ఇలా మొత్తం వేపుకోవాలి. ఈ ఉప్పు ఈ మిరపకాయలు పట్టుకొని చాలా టేస్టీగా సూపర్గా వస్తాయండి. అయిపోయినాయండి ఈ ఉప్పు మిరపకాయలు కూడా. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.